చేసేవాడి మీదే రాళ్ళు పడతాయి. ఎవరైతే పని చేస్తానంటారో వాడి మీద ఎక్కువ రాళ్ళు పడతాయి. అంటే ఏముండదండి, పన్నుల చెట్టుకి రాళ్ళు పడుతూ ఉంటాయి. చేయనోడిని ఎవరు పట్టించుకోరు. నేను చేస్తుంటే ఇంకా చేయి ఇంకా చేయంటే నేను మిమ్మల్ని ఏం కోరుకుంటున్నానంటే, ఇప్పుడు ఉదాహరణకి ఇప్పుడు మన జట్టి ఉంది, ఉప్పాడు జట్టి కొత్త కట్టారు. అది డిజైన్ లోపం. అది ఆ డిజైన్ లోపం వల్ల కరెక్షన్ చేయలేకపోవడం, దానికి 90 కోట్లు మళ్ళీ అదనంగా ఖర్చు పెట్టాల్సి వస్తుంది. ఇవి కూడా మీరు అర్థం చేసుకోవాలి. అంటే ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే, ఒకసారి వాస్తవాలు ఇప్పుడు కూర్చోబెట్టి మేము చేయట్లేదు, చేయడానికి డబ్బు ఉన్నది ఎంత అందంగా ఎంత బాధ్యతగా ఖర్చు పెట్టాలనే దాని మీదే మేము అందరం ఉంటాం. ఉన్నది పరిమితమైన డబ్బు, పరిమితమైన డబ్బులు ముఖ్యంగా మనకు సంబంధించి రాత్రి ఇప్పుడు ఈ రోజున మనకి ఉప్పాడ సీవాల్ ఉంది, తీర ప్రాంత రక్షణ కూడా, అది ఎంత ఖర్చు అవుతుంది? 323 కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది. కానీ మనం చేసే పని ఇప్పుడు రేపొద్దున తీర ప్రాంత రక్షణ చేస్తే అది అందరికీ ఉపయోగపడుతుంది. ఈరోజు మనం చేయబట్టి ఏం జరుగుతుందంటే, నేను వెళ్ళి ప్రత్యేకించి అది హోమ్ మినిస్ట్రీ చేయాలి, దాన్ని కేంద్ర హోంశాఖ వారి కింద ఉంటుంది. వారితో అనేక పర్యటన మనలాగే దేశమంతా ఇలాంటి తీర ప్రాంతం ఉన్న చోట్ల సముద్రపు కోత గురవుతున్న ప్రతి ఒక్కరు కూడా చాలామంది అప్లికేషన్లు పెట్టారు, మాకు కావాలి మాకు కావాలని. నేను ప్రత్యేకించి నివేదించాను. నాకున్న బలం ఏంటి కూర్చోబెట్టి మాట్లాడి చెప్పి మనం ఇంత అండగా నిలబడ్డాం కాబట్టి వాళ్ళు కూర్చోబెట్టి సూచనప్రాయంగా మేము తెలియజేశారు. మనకేం తెలియజేశారు, ఖచ్చితంగా దీన్ని ముందుకు తీసుకెళ్తాం. అది ఇంకొక మీటింగ్ ఏదో ఉందో ఆ మీటింగ్ ఇప్పుడు నేను ఢిల్లీ వెళ్తున్నాను. సో నా కోరిక ఏంటంటే ఈ టర్మ్లోనే మన తీర ప్రాంత రక్షణ గోడ మొదలవ్వాలి, అది పూర్తి అయిపోవాలని మనస్ఫూర్తి కోరిక. ఫిషరీ మన ఈ మత్స్య ఉత్పత్తుల్ని మనం ఎలాగ మనం స్టోర్ చేసుకుంటే పికిల్స్ కింద దానికి కూడా ట్రైనింగ్ ఎలా ఉంటుంది బాగుంటుందని ఒక అంటే ఇది మనం అమ్ముకోవడానికి కాదు, ఎక్స్పోర్ట్ చేసేలాగా. సో మన ఎంఎస్ఎంఈ మన 50% ల్యాండ్ చూసుకుంటే ఇవన్నీ మనం స్టార్ట్ చేస్తే దీన్ని ఒక సర్టన్ క్వాలిటీ కంట్రోల్ తోటి మనం ఆదాయం వచ్చేలాగా ఇవన్నీ ప్లాన్ చేస్తాం. సో మీరు కేరళను తమిళనాడు పర్యటన ఈ మీటింగ్ వెనక నేనేం ఆ రోజు చెప్పి మర్చిపోలేదు, నేను ఉన్నానని చెప్పడానికి మళ్ళీ అంటే ఆ భయం ఉంటుందేమో మీకు, వదిలేశాడు మళ్ళీ మమ్మల్ని, అట్లా ఏం వదలను నేను కాదు. ఏంటంటే 100 పనులు చేయాలి కాబట్టి అన్ని పనులు ఇక్కడి నుంచి కూర్చొని చేయాలి కాబట్టి చేస్తాం. మళ్ళీ వస్తాను, అన్నీ ఒక ప్రయత్నం చేస్తా ఉన్నాం, అన్నీ బాగా జరుగుతాయి. పార్టీ పరంగా ఉండొచ్చు, ఇంకోటి ఉండొచ్చు, మనకి అంటే 1000 ఓట్లే ఎక్కువ వచ్చినాయి మిగతా వాళ్ళు వేయలేదంటే నాకు ఏం లేదు. నాకు ఓట్లు వేసినా వేయకపోయినా మీరందరూ నా వాళ్ళు, నా సొంత కుటుంబం, నేను చేస్తాను. అందుకే మనస్ఫూర్తిగా మీ అందరికీ మేము అండగా ఉంటాం తెలియజేసుకుంటూ దీన్ని బాగా సద్వినియోగం చేసుకోండి. జై హింద్.